నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మీరు చూస్తున్నారు కదా ఈ పోస్టు, ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న పోస్టు. గత రెండు రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా విపరీతంగా వైరల్ అవుతున్న పోస్టు. అయితే ఈ పోస్టు లోకేష్ దృష్టికి కూడా వెళ్ళింది. ఇక్కడ మనం చూస్తే all India Pawan Kalyan followers please give me opposition status Jagan అని చెప్పేసి పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఇట్లా పెట్టి హ్యాష్ ట్యాగులు పెట్టి కింద జగన్మోహన్ రెడ్డి రోడ్డు పక్కన కూర్చొని ప్లీజ్ గివ్ మీ అపోజి అపోజిషన్ స్టేటస్ అని చెప్పేసి ఆయన అడుగుతున్నట్టు, వీళ్ళు రోడ్డు పైన నడుచుకుంటూ వెళుతూ జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నట్టుగా ఒక ఏఐ ఫోటో క్రియేట్ చేసి కొంతమంది సోషల్ మీడియాలో పెట్టారు. ఇది బాగా వైరల్ అవుతుంది టూ డేస్ నుంచి. అయితే ఈ ఫోటో నారా లోకేష్ దృష్టికి వెళ్ళింది సోషల్ మీడియాలో. నారా లోకేష్ ఏం చేస్తుంటాడని మీరు అనుకుంటున్నారు? ఎంకరేజ్ చేస్తుంటాడని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఇలాంటి ఫొటోస్ ఎవరైనా ఎవరైనా పెడితే గనక తెలుగు తెలుగుదేశం పార్టీ అధినేత గురించి కానీ, లేకపోతే లోకేష్ గురించి కానీ, జనసేన పార్టీ అధినేత గురించి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా అసభ్యకరమైన పోస్టులు ఇలాంటివి ఏమైనా పెడితే మీకు ఆ పోస్టులు చూపించమంటారా? ఇదిగోండి, ఇది లోకేష్ ఫోటోని ఇలా చేశారు ఏఐలోనే. గ్రాఫిక్స్లో లోకేష్ ఫోటోని, చంద్రబాబు ఫోటోని ఇలా చేశారు. అంటే జూమ్ ఎక్కువైతే కనిపించదు మళ్ళీ మీకు. సో ఇది మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణే జన సైనికుల్ని వెన్నుపోటు పొడిచినట్టుగా ఇలా క్రియేట్ చేసి, నారా చంద్రబాబు నాయుడిని చూడండి, ఆయనే నిప్పుని నిప్పుని క్రియేట్ చేశాను అని చెప్పేసి భోగి సమయంలో, సంక్రాంతికి సమయంలో భోగి మంటలు మీరు వేసుకుంటున్నారంటే నేను క్రియేట్ చేసిన నిప్పే అని చెప్పేసి అలాగా అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, టీడీపీ జనసేన సమన్వయ సమావేశాలు గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదని చెప్పేసి ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు, కొంచెం చెప్పాలంటే నీతిమాలిన పోస్టులు అని కూడా చెప్పొచ్చు. అలాంటి పోస్టులు పెట్టిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైసీపీ క్యాడర్ని ఎప్పుడూ కూడా మందలించిన సందర్భం అయితే లేదు. కానీ ఇది అసభ్యకరంగా కూడా నాకెక్కడైతే కనిపించలేదు. పదే పదే నాకు అపోజిషన్ స్టేటస్ ఇవ్వండి, నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పదే పదే అడగటంతో అది అడుక్కున్నట్టుగా ఉంది అని చెప్పేసి క్యాడర్కి అనిపించి ఉండొచ్చు. అటు వైసీపీ క్యా సారీ అటు జనసేన క్యాడర్కి, ఇటు తెలుగుదేశం పార్టీ క్యాడర్కి అనిపించి ఉండొచ్చు. అందుకే వాళ్ళు ఏఐలో ఇలా క్రియేట్ చేసి పెట్టారు. కానీ ఎక్కడ ఇందులో నేను మీకు ఇందాక చూపించినటువంటి అసభ్యకరం లేకపోతే జుగుప్సని కలిగించే ఫొటోస్ ఎక్కడ లేవు. ఇంకా బూత్ ఫొటోస్ ఉన్నాయి, ఇంకా బూత్ ఫొటోస్ ఉన్నాయి సోషల్ మీడియాలో. తెలుగుదేశం పార్టీ వాళ్ళని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పెట్టిన బూత్ పోస్టులు, ఇంకా దారుణమైన పోస్టులు, భయంకరమైన పోస్టులు ఉన్నాయి. నేను వాటిని ఇక్కడ ప్రజెంట్ చేయదలుచుకోలేదు, అందుకే చూపించలేదు. కొంచెం ట్రోలింగ్ మెటీరియల్ని మాత్రమే నేను చూపించాను. సో అలా అయితే లేదు కదా ఈ ఫోటో. కానీ లోకేష్ మాత్రం ఇది తగదు, ఇది పద్ధతి కాదు, పద్ధతి మార్చుకోండి, తెలుగుదేశం పార్టీ పద్ధతి ఇది కాదు అని చెప్పేసి ఆయన హెచ్చరించారట. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫాలోవర్స్ ఇది పెట్టుకున్నారు పోస్టు. అలాగే తెలుగుదేశం పార్టీ ఫాలోవర్స్ కూడా వాళ్ళు ఇలా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా వెబ్సైట్స్లోటి వాళ్ళు ఇలా పోస్ట్ చేశారు. పోస్ట్ చేసినప్పుడు లోకేష్ కంట అది పడింది, వెంటనే ఆయన హెచ్చరించాడట. సో ఇలా చేయకూడదు, ఇది తప్పు, ఇది తప్పుడు సంకేతాలకి దారితీస్తుంది, మన రాజకీయం ఇది కాదు, మన సంస్కృతి ఇది కాదు, తెలుగుదేశం పార్టీ సంస్కృతి ఇది కాదు అని చెప్పేసి క్యాడర్ని సుతిమెత్తగా హెచ్చరించారట. అయితే గతంలో ఎలా ఉండేదంటే మీకు కొన్ని అంశాలను నేను చెప్తాను. జగన్ను మెప్పించడం కోసం బూతు పురాణం మాట్లాడేవాళ్ళు. ఎవరుండేవాళ్ళు ఆ బూతు పురాణం మాట్లాడడంలో? ఒక శ్రీరెడ్డి, లేకపోతే ఒక రామ్ గోపాల్ వర్మ, ఒక పోసాని కృష్ణమురళి, ఒక కొడాలి నాని, ఒక వల్లభనేని వంశీమోహను, ఒక రోజా, ఒక మొన్న జైలుకి వెళ్ళాడు కదా ఆయన జోగి రమేషు, పేర్ని నాని, ఇలాంటి వాళ్ళంతా కూడా బూతులు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రెస్ మీట్ పెడుతున్నారు అంటే చెవిలో సీసం పోసుకోవటం నయమేమో, వాళ్ళు ఏ బూతులు మాట్లాడతారో తెలియదు, ఏ బూతులు వినాల్సి వస్తుందో తెలియదు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు. అందుకని దాని బదులు చెవిలో సీసం పోసుకోవటం నయమేమో, ఏమీ వినిపించకుండా ఉంటుంది, ఇక జీవితంలో ఏది వినకపోయినా పర్వాలేదు, ఈ బూతులు వినటం కన్నా అసలు ఏమీ వినకపోయినా పర్వాలేదు అని అనిపించేలాగా వాళ్ళు బూతులు మాట్లాడేవాళ్ళు, కేవలం జగన్ని మెప్పించడానికి. మీకు ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకప్పుడు ఒక బహిరంగ సభ జరుగుతుంటే రోజా మాట్లాడబోతోంది, వెనక నుంచి వైసీపీ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, ఆయన తెలుగుదేశం పార్టీ నుంచే వెళ్ళాడు, ఈవిడ కూడా తెలుగుదేశం పార్టీ నుంచే వైసీపీలోకి వెళ్ళింది. ఆయన రోజా వెనక నుంచి వచ్చి మైక్ దగ్గరికి, అంటే ఆ మైక్ ఆన్లో ఉందనుకోలేదు వాళ్ళు, జగన్ తిట్టమంటున్నాడు చంద్రబాబుని, బాగా తిట్టమంటున్నాడు చంద్రబాబుని తిట్టు అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా అక్కడ మైక్లో వినిపించింది. అవి ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుని కానీ లోకేష్ని కానీ తిట్టించడం అంటే చాలా ఇష్టం. అందుకే ఆయన చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఎవరైతే తిడతారో వాళ్ళని బాగా ఇష్టపడతారు. అందుకని ఆయన్ని మెప్పించడం కోసం, ఆయన్ని దగ్గర ఆయన ఆయనకి దగ్గర అవ్వటం కోసం సోషల్ మీడియాలో కూడా అసభ్యకరమైన పోస్టులు పెడుతూ ఉంటారు వైసీపీ క్యాడర్. సో ఆ అసభ్యకరమైన పోస్టులు ఎలా ఉంటాయో నేను మీకు చూపించాను ఆల్రెడీ. అధికారం కోల్పోయాక మాత్రం వాళ్ళందరిలోనూ ఒక అంధకారం ఏర్పడింది. ఎందుకంటే అధికారంలో ఉండగా బోర్ వైసీపీ అధికారంలో ఉండగా బోరుగడ్డ అనిల్ కుమార్ అలాగే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు ఎన్ని బండ బూతులు తిట్టారో, పోసాని కృష్ణమురళి ఎన్ని బండ బూతులు తిట్టాడో పవన్ కళ్యాణ్ని, చంద్రబాబుని, లోకేష్ని, అసలు అవి వర్ణించలేని బూతులు, చెప్పడానికి అలవి కాని బూతులు. సో అవన్నీ తిట్టారు, అధికారంలో ఉండగా రెచ్చిపోయారు. అధికారం కోల్పోయాక అంధకారం అలుముకుంది, కలుగులోకి వెళ్ళి దాక్కున్నారు. కానీ పొగపెట్టి మరీ బయటకు లాక్కొచ్చి అరెస్టు చేశారు పోలీసులు. ఏమైంది? అనుభవించారు. ఆ పాపం చేసిన పాపం తాలూకా మొత్తం అంతా కూడా అనుభవించారు. సో అంటే ఇప్పుడు కేసులు కూడా చుట్టుముడుతున్నాయి ఒక్కొక్కళ్ళని. సో ఇక టీడీపీ సంస్కృతి చూస్తే మాత్రం అది కాదు. గతంలో ఎన్నడూ కూడా ఎప్పుడూ కూడా అలాంటి సంస్కృతి టీడీపీలో లేదు. ప్రెస్ మీట్ పెడితే విత్ డేటా, విత్ ఆధారాలు, ఎవిడెన్సెస్ తోటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా అవతల పార్టీ అవతల పార్టీ తెలుగుదేశం పార్టీని ఏమైనా విమర్శించింది అంటే దానికి సంబంధించి డేటాతోటి వీళ్ళు రెడీ అవుతారు ప్రెస్ మీట్కి. అందుకే కొంత లేట్ అవుతుంది ప్రెస్ మీట్ ఏదైనా టీడీపీ పెట్టాలంటే కూడా లేట్ అవుతుంది. తిట్లు దండకాలైతే రెడీగా ఉండొచ్చు కదా, ఎవరైనా తిడతారు, దాంట్లో ఏముంది. సో ఇంకా వైసీపీ విషయానికి వస్తే మనం ఒకటి చెప్పుకోవాలి. అసలు ఎప్పుడూ ఎవరూ చూడని వాళ్ళని కూడా తెర మీదకి తీసుకొచ్చేసి వాళ్ళతోటి బండబూతులు తిట్టించేవాళ్ళు. కానీ టీడీపీ అలాగే ఎప్పుడూ చేయలేదు. ఒకవేళ ఎవరైనా కానీ నోరు జారితే కూడా వాళ్ళని అరెస్టు చేసి లోపలేసింది. మనం ఆ మధ్య చూసాం, వైఎస్ భారతికి వైఎస్ భారతీరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి భార్యకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక అతను నోరు జారాడు, అనుకోడని మాట ఒకటి అనేశాడు. అతన్ని వెంటనే అతని మీద కేసు కట్టేసి తీసుకెళ్లి లోపలేశారు. సో ఇలా ఉంటుంది తెలుగుదేశం పార్టీ వ్యవహారం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వల్లభనేని వంశీమోహన్ నారా చంద్రబాబు నాయుడు సతీమణి అంటే సాక్షాత్తు ఎన్టీఆర్ కుమార్తెని భువనేశ్వరిని పట్టుకుని అనరాని మాటలు అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అవకాశం లేకపోయింది కానీ ఉంటే మంత్రి పదవి కూడా కట్టబెట్టేవాడేమో జగన్మోహన్ రెడ్డి. మరి ఆనాడు అవకాశం లేక మంత్రి పదవులు అన్నీ కూడా అప్పటికే ఫిలప్ అయిపోయినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మనసులో మాత్రం వల్లభనేని వంశీమోహన్ అందగాడు, మంచివాడు అనే ముద్ర మాత్రం వేసుకోగలిగాడు. సో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి. కానీ టీడీపీ మాత్రం ఒక్క చిన్న బూతు మాట కూడా లేకుండా రాజకీయాలు చేయాలనే పట్టుదలతోటి ముందుకు వెళుతుంది. అందుకనే ప్రెస్ మీట్లు పెట్టే వాళ్ళని, అధికార అధికార ప్రతినిధుల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా క్యాడర్ని కూడా ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంటుంది. ఇక అధికార ప్రతినిధులు అంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారనుకోండి, అది వేరే విషయం. వాళ్ళు ఎప్పుడు కూడా డేటాతోటి మాట్లాడతారు, ఆధారాలతోటి మాట్లాడతారు, విత్ పేపర్ ఎవిడెన్స్తో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ గురించి చెప్పుకున్న చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఇక్కడ లేదు. మొత్తం మీద సోషల్ మీడియాలో మాత్రం క్యాడర్ కొంచెం దారి తప్పుతుందేమో, అసభ్యకరమైన పోస్టులు పెడతారేమో అనని భయం మాత్రం ఉంది. ఎందుకంటే గత ఐదేళ్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని శ్రేణులంతా ఎంత బూతు పురాణాలతో రెచ్చిపోయారు, ఎలాంటి అసభ్యకరమైన సోషల్ మీడియా పోస్టులు పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, వాళ్ళని మాత్రమే కాకుండా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కూడా వదలకుండా దారుణంగా మాట్లాడారు. మరి అంత దారుణంగా మాట్లాడినప్పుడు నిజంగా మరి తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకి, ఆ నాయకుల్ని అభిమానించే ఫ్యాన్స్కి వాళ్ళకి ఎంత బాధ కలిగి ఉంటుంది, ఆవేదన ఎంత వచ్చి ఉంటుంది, వాళ్ళకి ఎంత ఆక్రోశం ఉండి ఉంటుంది, వాళ్ళు ఎంత క్షోభని అనుభవించుంటారు చంద్రబాబు ఫ్యాన్స్, లోకేష్ ఫ్యాన్స్, అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. మరి వాళ్ళు ఖచ్చితంగా అవకాశం దొరికింది కదా అని మరి ఏదైనా చిన్న పోస్ట్ దొర్లి ఉండొచ్చు, కానీ అది కూడా ఏం ఏమంత భయంకరంగా అసభ్యకరంగా అయితే లేదు, కించపరుస్తున్నట్టుగా మాత్రం ఉంది కొంచెం. అంటే జగన్మోహన్ రెడ్డి రోడ్డు పక్కన కూర్చుని ప్రత్యేక సారీ అపోజిషన్ స్టేటస్ ఇవ్వండి, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి అడుక్కున్నట్టుగా ఉంది. సో దాన్ని కూడా లోకేష్ యాక్సెప్ట్ చేయలేదు. సో అయితే క్యాడర్ మాత్రం కొద్దిగా అంటే ఒక ఒక రకంగా చెప్పాలంటే ట్రోలింగ్కి ఒక మెట్టు దిగిందేమో అని అనిపించింది. సో అందుకనే వెంటనే లోకేష్ అలర్ట్ అయ్యి ఎప్పుడు అలా దిగొద్దు, ఒక మెట్టు దిగి మనం చేయాల్సిన అవసరం లేదు, హుందాగానే ఉందాం, ఏదైనా సరే హుందా రాజకీయాలు చేద్దాం అని చెప్పేసి క్యాడర్కి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇది తెలుగుదేశం పార్టీ క్యాడర్కి మాత్రమే కాదు, లోకేష్ చెప్పాడంటే జనసేన క్యాడర్ కూడా వింటారు. ఎందుకంటే లోకేష్ పవన్ కళ్యాణ్ ఒక అన్నదమ్ముల ఆ అనుబంధంతో ముందుకు వెళుతున్నారు. కేవలం రాజకీయాలు మాత్రమే కాదు, పర్సనల్ లైఫ్లో కూడా వాళ్ళిద్దరూ సోదర భావంతోనే మెలుగుతూ ఉంటారు. ఎక్కడ కనిపించినా కానీ ఆప్యాయతతోటే పలకరించుకుంటూ ఉంటారు. కాబట్టి లోకేష్ తెలుగుదేశం పార్టీ క్యాడర్కి చెప్తే ఒకటి, జనసేన పార్టీ క్యాడర్కి చెప్తే ఒకటి కాదు. కాబట్టి వాళ్ళు కూడా ఫాలో అవుతారని అవుతారని అనుకుందాం. డెఫినెట్గా మరి భవిష్యత్తు రాజకీయాలు బూతులు లేని రాజకీయాలుగా, అలాగే మనం ఏదైనా ప్రెస్ మీట్ వినాలన్నా కానీ ఓ పోనీ టీవీ చూడొచ్చు, ప్రెస్ మీట్ వస్తుందా, మంత్రి గారిదో లేకపోతే అధికార ప్రతినిధిలో లేకపోతే కార్యకర్త మాట్లాడుతున్నాడా వినొచ్చు, భయం లేదు, టీవీ ఛానల్ మార్చాల్సిన అవసరం లేదు అని భావించే రోజులు వచ్చాయి. ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాగే ఉంటాయి అని చెప్పేసి ఆశిద్దాం. Thank you.